హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరొక రోజు మనం సజీవులుగా ఆరోగ్యంగా దేవుని సన్నిధిలోనికి రావడానికి ప్రభు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఆయనకి స్తుతులు చెల్లిస్తున్నాం. మరి ఎందరో ఈ వరదల వలన ఇబ్బందుల్లో ఉన్నారు, వారి కొరకు ప్రార్థిస్తున్నాం. ఈరోజు దేవుని వాక్యం ద్వారా ఆదరించబడదాం. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనములయ్యా. ఎటు చూసినా కలవరాలే. ఈ భయంకరమైన తుఫాను ప్రభావం వలన ఇటు తమిళనాడులో, అటు ఆంధ్రాలో ఎన్నో గ్రామాలు, ఎంతోమంది జనులు నాయన ఇబ్బందుల పాలై ఉంటుండగా ఒక్కసారి జ్ఞాపకం చేసుకో నాయన, నీ జాలి చూపించి నీ కృపను కుమ్మరించమని క్రీస్తునామంలో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్ చెప్పారండి. ఒకసారి యెషయా గ్రంథం యాభై నాలుగో అధ్యాయం తొమ్మిదో వచనాన్ని చదువుతున్నాను, వినండి. యెషయా గ్రంథం యాభై నాలుగు తొమ్మిది. నోవహు కాలమున జలప్రళయమును గూర్చి నే నేను చేసినట్లు చేయుదును. నోవహు కాలములో దేవుడు ఏం చేశాడు? భూలోకమంతా చెడిపోయినప్పుడు, ప్రజలందరూ తమ మార్గాలను చెరిపివేసుకున్నప్పుడు దేవుడు ప్రచండమైన వర్షమును కురిపించి నలభై రాత్రులు నలభై పగలు వర్షము కురిచినప్పుడు భూమి మీద నాసికారంధ్రములో ఊపిరున్న ప్రతి జీవి, ప్రతి వ్యక్తి మరణించాడు. దేవుడు ముందుగానే నిర్ణయించిన, ఏర్పాటు చేసిన, సిద్ధపరిచిన ఓడలో ఉన్న ఎనిమిది మంది జతల జతలుగా ఉన్న ఆ పక్షులు, ఆ వృక్షములు, ఆ యొక్క జంతువులు దేవుడు సమకూర్చిన దేవుని మాట విని లోబడి నోవలో ఓడలోనికి చేరిన మాత్రం సజీవులుగా ఉన్నారు. చాలా కాలం పట్టింది, ఒక సంవత్సరం పైబడి వారు ఓడలో ఉండవలసి వచ్చింది. బయటికి వచ్చినప్పుడు అంతా నిర్మానుషంగా ఉండటం దేవుడు చూచినప్పుడు చాలా నొచ్చుకొని, ఇంకెప్పుడు ఇలా జల ప్రళయం ద్వారా ప్రపంచమంతటిని, ప్రపంచంలోని నరులందరినీ నేను నాశనము చేయను అని నిబంధన చేశాడు. చూడండి ఒకసారి ఆది కాండము ఎనిమిదో అధ్యాయము తొమ్మిదో అధ్యాయం పదకొండవ వచనం మాత్రం చదువుదాం. నేను మీతో నా నిబంధన స్థిరపరచును, సమస్త శరీరులు ప్రవాహము ప్రవాహ జలముల వలన ఇకను లయపరచబడరు. సమస్త శరీరులు ప్రవాహ జలముల వలన ఇకను లయపరచబడరు. భూమిని నాశనము చేయుటకు ఇకను జలప్రలయము కలుగదని పలికెను.
మరి ఇదేంటండి, దేవుడు పంపించాడు కదా వర్షం, మరి ఎంత నష్టం కలిగింది కదా, కొందరు మరణించారు కదా, ఆస్తి నష్టం కలిగింది కదా, రైతులు నష్టపోయారు కదా, జీవన శైలి అంతా స్తంభించిపోయింది కదా. కరెక్టే. మరి జలమును అందరినీ ఒకసారి నేను చేయను అన్నాడే కానీ పాపము విస్తరించిపోతున్నప్పుడు దేవునిని ఎరగని వారిగా, దేవునిని వెతకని వారిగా, దేవుని యందు విశ్వాసం ఉంచని వారిగా, దేవుని సహాయం కోరని వారిగా విచ్చలవిడిగా జీవిస్తున్న మనుషులకు ఒక పాఠం నేర్పించాలంటే ప్రకృతి ద్వారా మనం నేర్చుకుంటున్నామండి, నేర్పిస్తున్నాడండి. ఇలాంటి పరిస్థితుల్లోనైనా సృష్టికర్త ఉన్నాడని, గాలిని సముద్రాన్ని గద్దించగలిగిన వాడు ఆయనేనని మనం గుర్తించి ఆయనకు మొరపెడుతున్నామా? ఇదిగో ఈ ఒక్కటి రెండు రోజులు తుఫాను ప్రభావానికి ఎంత నష్టం వాటిల్లిందో చూడండి. ఇదే ఒక నలభై రోజులు కొనసాగితే ఎంత భయంకరంగా ఉంటుంది, అసలు మనం ఉంటామా? ఇదే నలభై రోజులు ఒక ప్రాంతంలో ఒక తీరములో కలిగిందండి, ఒక తీరములోనే, మన కోస్తా తీరములోనే ఉంది ఇది. ఒకవేళ ఇది ప్రపంచం అంతటా జరిగిందనుకోండి, ఇంకెలా ఉంటుంది ఆలోచన చేయండి. ఆకాశాన్ని భూమిని సృష్టించిన సృష్టికర్త, ఋతువులను ఏర్పరిచిన వాడు ఆయనే, గాలి పంపించేవాడు ఆయనే, గాలిని ఆపుచేయువాడు ఆయనే. ఎర్ర సముద్రాన్ని రెండు పాయలు చేయడానికి గాలిని పంపించి విభజించాడు. మరలా అవి జలములు కలిసిపోయినట్లుగా ఆయన ఆజ్ఞాపించినప్పుడు సముద్రం ఒకటిగా మారటం చూస్తూ ఉన్నాం. అద్భుత కార్యాలు ఆనాడు ఈనాడు దేవుడు చేస్తూనే ఉన్నాడు. దేవుని ప్రేమ ఎంత చుల ఎంత చులకనైపోయింది కదా, దేవుని నీ వెతుకువారు లేరు కదా. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరండి మనకు సహాయం చేసేది? ఏ ప్రభుత్వాలు వచ్చి మనల్ని ఆదుకోగలవు? ఎంత మటుకు మనం పోగొట్టుకున్న దానికి ప్రతిఫలాన్ని వాళ్ళు ఇవ్వగలరు? దేవుని వైపు తిరుగుదాం. నష్టాన్ని కలిగినప్పుడు, కష్టాలు వచ్చినప్పుడైనా దేవుని వైపు తిరిగి మనం పశ్చాత్తాపడితే పోగొట్టుకున్నవన్నీ తిరిగి ఇవ్వగలిగిన వాడిగా ఆయన ఉన్నాడండి. ఎస్, ఆయన జలములు పంపించాడు, కానీ అవి కొనసాగించకుండా ఆనాడు ఒక ధనస్సును మేఘంలో పెట్టాడు. చూడండి తర్వాత వచనము, దేవుడు నాకును మీకును మీతో కూడానున్న సమస్త జీవరాశులకును మధ్య నేను తరతరములకు ఏర్పరచుచున్న నిబంధనకు గుర్తు ఇదే. మేఘములో నా ధనస్సును ఉంచి తిని అది నాకును భూమికిని మధ్య నిబంధన గుర్తుగా నుండును. ఎప్పుడన్నా చూశారండి రెయిన్బోను? ఆ రెయిన్బో, ఏడు రంగులు ఉన్నటువంటి ఆ రెయిన్బో ఒక ధనస్సులాగా, ఒక ధనస్సులాగా మన దేశంలో ఇంద్రధనస్సు అంటారు. వాన వెలిసిన తర్వాత అది మనం చూస్తున్నాం. కారణం ఏంటో తెలుసా? వానము వానను వర్షాన్ని ఆపు చేసి తన కృపను బట్టి నేను ఆపు చేశానని చూపించడానికి ఆ యొక్క రెయిన్బో మనకు కనబడుతుందండి. అంటే మన ఉపద్రవాలలో, మన కీడులో, మన మీదకు వస్తున్నటువంటి బాధల్లో, వేదనల్లో దేవుని కోపాగ్ని మన మీద రగులుకుంటున్నప్పుడు దేవుడు దాన్ని కొనసాగించకుండా దానిని ఆపు చేయటానికి మన ప్రభు అయిన యేసుక్రీస్తు కలువరి సిలువలో వ్రేలాడిన సంగతిని తండ్రి అయిన దేవుడు చూచినప్పుడు ఆయన ఆపు చేస్తూ ఉన్నాడండి. అందువల్లనే మనము నాశనం కాకుండా ఉన్నాం. అందుకనే మనం ఆస్తి నష్టం కలిగితే మళ్ళీ సంపాదించుకోవచ్చు, కానీ ఒక వ్యక్తి ప్రాణాన్ని మళ్ళీ తిరిగి పొందలేడు కదా. రక్షించబడకుండా ఒక వ్యక్తి మరణిస్తే నిత్య నరకానికి వెళ్ళాలి కదా. అందుకని దేవుడు జ్ఞాపకం చేసుకొని మన మొరలు ఆలకించి ఎంతోమంది విశ్వాసులు మేమంతా ఇలాంటి పరిస్థితుల్లో మనం జ్ఞాపకం చేసుకోవడానికి దేవుడు ఎన్ని మేలులు చేస్తున్నాడు. రోజు మనకి ఎలక్ట్రిసిటీ ఉన్నప్పుడు కృతజ్ఞత లేదు. రోజు మనం ఆరోగ్యంగా ఉన్నప్పుడు కావాల్సింది తిని కావాల్సిన చోటుకి వెళ్ళగలడానికి అవకాశాలు ఉన్నప్పుడు దాన్ని బట్టి దేవుడిని స్తుతించడం లేదు. కానీ ఇటువంటి సమయాలలో ఎంతమంది నిరంతరం ఇలాంటి బాధల్లో ఉన్నారు, ఎల్లప్పుడూ ఇలాంటి అవసరతల్లో ఉన్నారు, గృహాలు లేని వారికి ఉన్నారు, ఎలక్ట్రిసిటీ లేని వారికి ఉన్నారు, ఒక పూట ఆహారం లేని వారిగా ఉన్నారు. మనం జ్ఞాపకం చేసుకోవడానికి ఇది ఎంతో అనుకూలమైన సమయం. నేనైతే మనమైతే ఒకరోజు రెండు రోజులు ఈ బాధలు అనుభవిస్తున్నాం, కానీ వీధులలో ఎంతోమంది చలికాలంలో రోడ్ల మీద పడుకున్న వారిని మేము వెళ్ళి చూచి వారికి కొంత సహాయం చేయడానికి వెళ్ళినప్పుడు వారి పరిస్థితి చూచినప్పుడు ఎంతో దయానికంగా దయా ఎంతో విచారకరమైన విషయంలో ఉందండి. దేవునికి కృతజ్ఞతలు చెల్లిద్దాం. నీకు ఇచ్చిన అన్నవస్త్రాలను బట్టి, నీకు ఇచ్చిన ఆరోగ్యాన్ని బట్టి, నీకు ఇచ్చిన దానిని బట్టి ప్రభువును స్తుతించి ఆయన మాట విందాం. ఆయన మాట విననప్పుడు మనం నష్టపోతాం. మనం దేవుని దేవునిని దుఃఖపరిచినప్పుడు దేవుని కృపకు మనం దూరం అవుతాం. ఒకసారి మళ్ళీ యెషయా గ్రంథంలోకి వెళ్తే, నోవహు కాలమున జల ప్రళయమును గురించి నేను చేసినట్లు చేయుదును, జలములు భూమి మీదకి ఇకను పొర్లి రావని నోవహు కాలమున నేను ఒట్టు పెట్టుకునినట్లు నీ మీద కోపము నుండ నుండననియు నిన్ను గద్దింపననియు నేను ఒట్టు పెట్టుకొని ఉన్నాను. హల్లెలూయా. ఈరోజు వరదలులో చిక్కుకొని అగచాట్లు పడుతున్న మనం తెప్పరిల్లిన తర్వాత, ఇదిగో తుఫాను తీరం తీరింది అని చెప్పబడిన తరువాత, మేఘాలలో దాగి ఉన్న సూర్యుడు బయటకు వచ్చి ప్రకాశించిన తరువాత మనం దేవుడిని స్తుతించటం నేర్చుకోవాలండి. దేవునికి దేవునికి దేవుని కోపము నిరంతరం ఉండదు. ఆయన కోపము క్షణమాత్రమే ఉంటుంది, కానీ అదే తట్టుకోలేం మనం. దేవుడు అంటున్నాడు, నేను కోప్పడ్డాను, కానీ నేను నేను నీ మీద కృప చూపిస్తున్నాను. నవకాలమును ఎట్టుపట్టు నీ మీద కోపముగా నుండననియు నిన్ను గద్దింపననియు నిన్ను ఒట్టు పెట్టుకుని ఉన్నాను. పర్వతములు తొలగిపోయినను, మెట్టలు తత్తరిల్లినను, నా కృప నిన్ను విడిచిపోదు. ఎస్, ఒకవేళ ఈ తుఫాను ప్రభావం వలన మీరు గృహాలు పోగొట్టుకున్నారేమో, వస్తువులు పోగొట్టుకున్నారేమో, పంటలు పోగొట్టుకున్నారేమో, ఎన్నో విధమైన నష్టాలకు కారణమయ్యారేమో, కానీ ప్రభు అంటున్నాడు, నేను నిన్ను విడిచిపెట్టను, నా కృప నిన్ను విడిచిపెట్టదు. కృప అనేదండి అర్హత లేని వారికి చూపించేదే కృప. మనకి నిజంగా దేవుడిని దుఃఖపరిచిన వారు నష్టాలకి కష్టాల కష్టాలకి గురవుతారు అన్నది చెప్పనవసరం లేదండి. దేవుని కంచెను పోగొట్టుకున్నప్పుడు మనం భయాందోళన పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతాం. దేవునికి దూరమైనప్పుడు మనం ఆయన ఇచ్చిన ప్రొటెక్షన్, ఆయన కాపుదలను పోగొట్టుకుంటాం. కానీ దేవుని కృప, ఆయన నిరంతరము కోపించేవాడు కాదు, ఆయన దయ చూపించేవాడు కనుక ఇదిగో ఈ తుఫాను ఇంతటితో ఆగునట్లుగా ఆయన మనల్ని గుర్తు చేసుకున్నాడు అన్నదానికి ఇంకా ఇంతకంటే నిరూపణ అక్కర్లేదు కదండి. కానీ ఈ తుఫానులో, ఈ భయాందోళన పరిస్థితుల్లో మనం ఏం నేర్చుకున్నాం, ఎంత కృతజ్ఞతను కలిగి ఉన్నాము, ఎంతగా ప్రభువును స్తుతిస్తూ ఉన్నాము, ఎంతగా ప్రభు యొక్క గొప్పతనాన్ని గుర్తిస్తూ ఉన్నాము అన్నది చాలా ముఖ్యమైనది. పర్వతములు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు. దేవా, ఏమున్నా లేకపోయినా నీ కృప నాకుంటే చాలయ్యా. ఈ రోజున పంటలు పోగొట్టుకున్న, గృహాలు పోగొట్టుకున్న, వస్తువులు పోగొట్టుకున్న, ప్రమాదాలలో ఉన్న గృహ భయంకరమైనటువంటి నష్టాల పాలైన వారందరికీ దేవుడిచ్చే ఒక వాగ్దానం ఇక్కడ ఉందండి. పదకొండవ వచనం చదువుతున్నాను, వినండి. ఒక వాగ్దానంగా తీసుకొని ప్రభు ముందు పెట్టి ప్రార్థించండి. ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, ప్రయాసపడి గాలివాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీ లాంఛనలతో నీ కట్టడములను కట్టుదును, నేను నిన్ను నీ గృహములను నీ కట్టడములను కడతాను, మునుపటి కంటే శ్రేష్టమైన వాటితో నీ కట్టడములను కట్టుదును, నా కృప నీకు మెండుగాను నన్ను వాగ్దానం ఇచ్చాడు దేవుడే. నష్టపోయిన వారందరికీ దేవుడు ఒక అద్భుతంగా వారి అవసరతలన్నీ తీర్చినట్లుగా, పోగొట్టుకున్నవన్నీ రెండంతలు వారు పొందినట్లుగా, మనం దేవుని ఎడల విరిగి నలిగిన హృదయంతో కృతజ్ఞతతో ఆయన గొప్పతనాన్ని గుర్తించి ఆయన సాక్షులుగా సాగునట్లుగా తలలు వంచండి. ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, నీవెంతైనా నమ్మదగిన వాడివయ్యా, మేమెంతైనా అపనమ్మకస్తులమని చెప్పక ఒప్పుకొనక తప్పదయ్యా. అయినప్పటికీ నీ కృప మా పట్ల ఉన్నందుకై వందనములు నాయన. ఈ లోకము సృష్టికర్తను మరచి సృష్టిని పూజిస్తున్న ఈ భయంకరమైన దినాలలో ఈ ప్రకృతి వైపరీత్యాల వలన ఎవరికి, ఏ మానవుడికి, ఏ ప్రభుత్వాలకు, ఏ అధికారాలకు సాధ్యం కాని ఆకాశమును భూమిని సృష్టించిన నీ వలనే ఇది సాధ్యమని, గాలిని గద్దించి సముద్రమును సద్దుమణగజేయువాడివి నీవేనని మరొకసారి నిరూపించుకొని ఇంతటితో నాయన ఈ విపత్తు నుండి మమ్మల్ని తప్పించినందుకు వందనములయ్యా. ఈ తుఫాను బాధితులందరినీ జ్ఞాపకం చేసుకుంటున్నాము. నీవే వారిని ఆదరించాలయ్యా, నీవే వారిని కరుణించాలయ్యా, నీవే వారి లాస్ అంతా వారు పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందినట్లుగా నీ కృపను వారి మీద కుమ్మరించు. నీ ఆదరణ మాకు దయచేయమని క్రీస్తునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, కుమారుడైన క్రీస్తు యొక్క కృపయు, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ యొక్క సహవాసమును కూడి వచ్చిన మనందరికీ ఇప్పుడును సదాకాలము తోడైయుండును గాక. ఆమేన్. దేవుని స్తోత్రం. మీ ప్రార్థన అవసరతలు భారాలు nine five four zero four one నెంబర్కి, అలాగే ఇతర దేశాల్లో ఉంటే nine one double zero one double zero triple eight నెంబర్కి ఒక టెక్స్ట్ లేక వాయిస్ మెసేజ్ను వాట్సాప్ ద్వారా పంపించండి. మీ పక్షంలో ప్రార్థిస్తున్నాం. మీ ప్రార్థన అవసరతలు తెలియచేయండి. ఈ తుఫానులో ఇబ్బందులు పడిన వారందరి కోసం ప్రత్యేకంగా ప్రార్థిస్తున్నాం. దేవుడే వారి ప్రతి అవసరతలు తీర్చినట్లుగా, వారిని ఆదరించినట్లుగా మీరు కూడా వారి పక్షములో, మనందరం కూడా వారి పక్షములో విజ్ఞాపన చేద్దాం. ప్రభు చిత్తమైతే మధ్యాహ్నం మూడు గంటలకు హెచ్చరిక, అలాగే ఇవాళ బుధవారం ప్రభు చిత్తమైతే ఈరోజు రాత్రి కల్వరి చర్చిలో నుండి బుధవారం మధ్యవార కూటం మీ దగ్గరికి లైవ్ తీసుకుని వస్తాం. మాతో పాటు ఏకీభించి ఉపవాస ప్రార్థనలో దైవాశీర్వాదాన్ని పొందండి. అంతవరకు దేవుని మహాకృప మీకు తోడైనను గాక. వందనాలు.